అందరికీ నమస్తే. నేను మీ సాత్పుతే మనోజ్, మోర్తాడ్. అయితే ఇప్పుడు బీసీ జనరల్ వచ్చింది మన మోర్తాడ్కి. కావున నేను సర్పంచ్గా పోటీలో ఉంటున్నా. కాబట్టి మీరు నాకు పూర్తి స్థాయిలో సహకారాలు అందించి మీ యొక్క అందరి సపోర్ట్ కావాలని చెప్పేసి, మీ ఆశీర్వాదం కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. మన మోర్తాడ్ అభివృద్ధి కోసం నా శాయశక్తుల ప్రయత్నం చేస్తా. నాకు ఆల్రెడీ చాలామంది ఫోన్లు కూడా చేస్తున్నారు, నువ్వు చేయాలని చెప్పేసి, సర్పంచ్గా పోటీ చేయని చెప్పేసి. కాబట్టి నేను నిర్ణయించుకున్న మన మోర్తాడ్ సర్పంచ్గా పోటీ చేయడానికి. కావున మీ అందరి ఆశీర్వాదం నాకు కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై హింద్.